Welcome to SAS TV. నేను మీ ఆబిద్ హుసేన్. ఇటీవల కొన్ని వీడియోస్ మనం చేసాం. దాంట్లో ట్రాఫిక్ సమస్యకు ప్రధాన కారణం నగరంలో ఇబ్బడి ముబ్బడిగా ఉండేటువంటి ఆటోలు అని చెప్పి కూడా చాలామంది చెప్పడం జరిగింది.
ఆటో ఆపి మురళీకృష్ణ గారు దింపితే ఆటోలు మాత్రం లాఠీతో కొడతారు.
సిటీ సర్వీస్ బస్సు అయ్యప్ప గుడి కాడ బయలుదేరిందంటే మళ్ళా ఆత్మకూరు బస్ స్టాండ్కి పోయిన దాకా నరక యాతన అనుభవిస్తున్నారు.
వాళ్ళు కూడా పబ్లిక్ కూడా కారణమే సార్ ట్రాఫిక్కి.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.
So చాలామంది ఆటో కార్మికులు ఉన్నారు. ప్రధానంగా ట్రాఫిక్కి సంబంధించి వీళ్ళ నుంచి ప్రభుత్వానికి విన్నవించాల్సింది ఏంటి అనే విషయంపై మాట్లాడేందుకు మనతో పాటు ఆటో కార్మికులు ఉన్నారు. వారితో మాట్లాడదాం. చెప్పండి, అసలు మీ తరపు నుంచి అంటే ప్రధానంగా నెల్లూరులో తీసుకుంటే ఆటో కార్మికులే ట్రాఫిక్ ప్రధాన సమస్య అని చెప్తున్నారు. సో ఈ సమస్య మీద మీరు ప్రభుత్వానికి ఏమన్నా విన్నవించేది ఉందా?
నమస్తే సార్, నా పేరు ఊటుకూరు రమేష్, నెల్లూరు ప్రధాన రైల్వే స్టేషన్ ఆటో యూనియన్ సెక్రటరీని. ఇక్కడ టౌన్లో బతికే వాళ్ళు 30% సార్, బయట నుంచి వచ్చేవాళ్ళు 70%. వాళ్ళు సాయంత్రం వరకు అడ్డా దుడ్డాలుగా తోలేసుకొని బండ్లు పార్కింగ్ చేసి బస్సులు వెళ్ళిపోతారు, మళ్ళీ ఉదయాన్నే వస్తారు. వాళ్ళకి రూల్స్ తెలియవు, రెగ్యులేషన్స్ తెలియవు, లైసెన్సులు ఉండవు, షార్ట్లు వేసుకొని వస్తారు, లుంగీలు వేసుకొని వస్తారు. అడిగితే అసలు సమాధానం కూడా ఉండదు. ఒకటి, సెల్ ఫోన్ డ్రైవింగ్కి ఎంత సార్ చలానా? 2000. Ola, Uber, Rapido cell phone driving ఒక్కరికన్నా case రాస్తున్నారు సార్. అవును సార్, 10,000 బైకులు ఉన్నాయి ర్యాపిడో, మొత్తం సెల్ ఫోన్ డ్రైవింగే. అడిగితే ర్యాపిడో స్టాండ్ కాడికి వచ్చి పెడతాడు. మేము 2 గంటలు 3 గంటలు పెట్టుకొని లైన్లో లాక్కొని వచ్చి అమ్మాయి ఆటో అంటే వాడు నేరుగా వచ్చి ర్యాపిడో సార్ OTP చెప్పండి అని వేసుకొని పోతున్నాడు. వాళ్ళకి ఫైన్లు లేవా? ఆటో డ్రైవర్లు కన్నా ఫైన్లు సార్? మురళీకృష్ణ హోటల్ కాడ వరుసగా కార్లు పెడతారు, ఆ కార్లు మాత్రం ఏమనరు. ఆటో ఆపి మురళీకృష్ణ గారు దింపితే ఆటోలు మాత్రం లాఠీతో కొడతారు. ఆటోకి ఒక న్యాయము, కారుకు ఒక న్యాయం సార్. వాళ్ళు పోయి గంట తినేసి వస్తారు కారు. కోమలా విలాస్ కూడా అంతే,
అంటే మీరు చెప్పినటువంటిది నగరంలో ప్రధాన సమస్య ఏదైతే మద్రాస్ బస్ స్టాండ్ మన ఆర్టీసీ ఉందో, ఆర్టీసీ నుంచి కనకమహల్ సెంటర్ వరకు ఉండేటువంటి షాపింగ్ మాల్స్ దగ్గర ఎక్కడ కూడా నిబంధనల ప్రకారం పార్కింగ్ ఉంటే ఎక్కడ కూడా పార్కింగ్ లేదు, ఏ షాపింగ్ మాల్కి కూడా పార్కింగ్ లేదు.
పార్కింగే లేదు లేదు.
సో దీని మీద ప్రభుత్వం ఏం చేయాలంటారు?
మరి అదే సార్, వీళ్ళు మాల్ ఈ షాపింగ్ మాల్స్కి ఎలా పర్మిషన్లు ఇస్తున్నారు? ఒక్క షాపింగ్ మాల్కి చందన బ్రదర్స్ కానీ, సిఎంఆర్ కానీ, ఇప్పుడు లేటెస్ట్గా మొన్న లక్కీ కానీ ఒక్క దానికైనా ఉందా? బాబు ఐస్ క్రీమ్ షాప్ ఉందా? వీళ్ళు ఎలా పర్మిషన్ ఇస్తున్నారు? మున్సిపాలిటీ వాళ్ళు కానీ పోలీసు వారు కానీ. ఈ మధ్యలో ఏంటంటే రాజమండ్రి నుంచి వస్తున్నారు, పండ్లు బండ్లు పెట్టి ఉన్నాం వరుసగా. బైపాస్ అంతా వాళ్ళే, అటుపక్క ఇటుపక్క చేపల వాళ్ళు. ఇంకేడ సార్ బండ్లు పోయేది? కారులో వచ్చి ఒక ఆయన ఈ చేప ఎంత అంటాడు, ఆ traffic jam అవుతుంటుంది.
రైట్. ఇంతకుముందు ఈ చేపల వాళ్ళు కూడా ఇదొక సమస్య. ప్రధానంగా ఏంటంటే ట్రాఫిక్లో మెయిన్ సమస్య ఏంటంటే ఈ రోడ్డు మార్జిన్ వ్యాపారులు ఎవరైతే ఉన్నారో గతంలో వీధుల్లో బండి తిప్పుకొని, గతంలో వీధుల్లో బండ్లు తిప్పుకొని అమ్ముకునేది. కానీ ఇప్పుడు ఏంటంటే మెయిన్ రోడ్లన్నీ ఆక్రమించేస్తున్నారు. నిన్న కాదు మొన్న జరిగినటువంటి దాంట్లో మొక్కజొన్న కంకుల బండి పోవడానికి అక్కడ మనుషులు నిలబడడానికి కారణం కూడా అదే రోడ్డు మీదే. సో దీని మీద మరొకరు ఉన్నారు, మీరు చెప్పండి.
నా పేరు కె హరి. నేను నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘానికి సంబంధించి జిల్లా కమిటీ సభ్యుడిగా కూడా ఉన్నాను. ఆర్టీసీ ఆటో స్టాండ్లో వన్ ఆఫ్ the మెంబర్ని. గత 12 సంవత్సరాల నుంచి ఆటో కార్మికుడిగా నేను ఈ రోడ్డు మీద బతుకు జీవనం నడుపుతున్నాను. ఫుట్పాత్లు నిర్మించండి, ఫుట్పాత్లు కంపల్సరీగా ఉండాలా అని చెప్పి గట్టిగా పట్టుబట్టి కోట్లు ఖర్చు పెట్టి మున్సిపాలిటీగా ఉన్నప్పుడు కానీ ఇప్పుడు కార్పొరేషన్గా ఉన్నప్పుడు కానీ నిర్మించారు. కేవలం మీ ప్రోద్బలంతో నిర్మించారు. ఈరోజు ఫుట్పాత్లు ఏమైనాయి? కేవలం చిరు వ్యాపారస్తులకి నిలయంగా మారిపోయినాయి. మరి వ్యాపారస్తుడు అక్కడ పూలు అమ్ముతున్నాడు, పళ్ళు అమ్ముతున్నాడు, బైక్ మీద వచ్చేవాడు కానీ ఆటోలో వచ్చే ప్యాసింజర్ కానీ ఆపండి అన్నప్పుడు ఆపకపోతే ఒకటి, ఆపితే ఒకటి. ముందు బైక్ ఆపిడి వెనకాల ఆటో ఆగాల, మరి ఆయన పక్కకు పోవాలి. ఆర్న కొడితే రేబాబు ఒకటి, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే సిటీ సర్వీస్ బస్సు అయ్యప్ప గుడి కాడ బయలుదేరిందంటే మళ్ళా ఆత్మకూరు బస్ స్టాండ్కి పోయిందాకా నరక యాతన అనుభవిస్తున్నారు. ఇది బైక్ వాళ్ళు మాట్లాడతారు, ఆటో వాళ్ళు మాట్లాడతారు, అందరు కూడా. కనీసం సార్ చెప్పినట్టుగా విఐపి వెహికల్ వస్తుంటే కనీసం లెఫ్ట్కి పోవాలని ఇంటి జ్ఞానం కూడా ఉండటం లేదు. భయంకరమైన టార్చర్ అయిపోతుంది సిటీలో. అదొకటి. రెండోది ఏంటంటే ముఖ్యంగా సిటీలో టౌన్స్ ఆటో కార్మికులు ఎక్కువైపోయారు. ఇది మటుకు వాస్తవం. రాబోయే రోజుల్లో వాటిని ఎట్ట కంట్రోల్ చేయాలా ఏందనేది మీరు అన్నట్టుగా రూల్స్ అండ్ రైట్స్ అని పాటిస్తే కొంతమంది ఫిల్టర్ అవుతారు. ఇది కఠినంగా కానీ చేపడితే ఖచ్చితంగా ఈ సమస్య కంట్రోల్ అయ్యేదానికి అవకాశం ఉంటుందని నా ఒక ఒపీనియన్.
ట్రాఫిక్ని నియంత్రించడానికి మనము ప్రభుత్వానికి ఇచ్చేటువంటి సలహాలు కానీ సూచనలు కానీ ఏంటి?
ఈ రోడ్ల మీద కూడా ఈ అడ్డం అన్నీ పెట్టేస్తున్నాయి, బోర్డులు అన్నీ పెట్టి అక్కడ పోయి ఇటు పోయి తిరిగి పోనా అన్నీ ఒక దగ్గర పోయి తిరగాల, అన్నీ ఒక దగ్గర పోయి ఒక దారి పెడుతున్నారు. ఎక్కడంటే అక్కడ దారి ఓపెన్ చేయటం లేదు. ఆ దారిలో అందరూ పోయి అక్కడే తిరుగుతున్నారు. అందువల్ల ట్రాఫిక్ దానికి కూడా కారణం సార్. ఈ జన పబ్లిక్ కూడా, ఈ ఆటో ఎక్కేవాళ్ళు కూడా వాళ్ళు కూడా దిగి ఇక్కడే ఆపాలంటారు. ఇక్కడ వాళ్ళు ముందుగా చెప్పరు, గబక్కన ఇక్కడ ఆపేయమంటారు. కొద్దిగా ముందుకు పోతే ఇక్కడ ఆపమంటేనే అక్కడ ఎందుకు ఆపేయమంటారు. అట్లా తగువేసుకుంటారు సార్. వాళ్ళు కూడా పబ్లిక్ కూడా కారణమే సార్ ట్రాఫిక్కి.
ఇక ట్రాఫిక్ నెక్స్ట్ బయట బండ్లు కనీసం ఈ సిటీలో 331 బండ్లు ఉంటే బయట బండ్లు 5,000 చిల్లర బండ్లు వస్తున్నాయి. ఈ 5,000 చిల్లర బండ్లు 10 రూపాయలు టికెట్ ఎక్కించుకొని పోతున్నాడు. ఇప్పుడు ఆ సిటీలో తిరిగేవాడు 20 రూపాయలు టికెట్ అడిగితే బయటోడు 10 రూపాయలు పోతున్నాడు. ఆ బయట బండ్లు రానికుండా చేసి సిటీ లోపల వరకు తిప్పే బండ్లు ఉంటే మాకు అది సంతోషం, ట్రాఫిక్ కూడా జామ్ కాదు. ఈ బయట బండ్ల వల్ల మేము పోతాం బయట బాడీలకి పోయి వస్తూ ఉన్నాం, traffic jam చేయలేముగా. మేము 5 రూపాయలు వాడు మేము 10 అడిగితే వాడు 5 రూపాయలు పోతున్నాడు. ఏం తెలుసా నీ ఫీల్డ్లో అనేసి వాడు వస్తున్నాడు. బయట బండ్లు రాకుండా సగం ఆపితే సగం ట్రాఫిక్ క్లియర్ అవుద్ది.
సో నగరంలో ట్రాఫిక్ సమస్యకు ప్రధాన కారణం నగరంలో ఉండేటువంటి ప్రధాన హోటళ్ళు, షాపింగ్ మాల్స్, వాటి దగ్గర పార్కింగ్ లేకపోవడం వల్ల ఇది ప్రధాన కారణమని ఆటో వాళ్ళు తమ సమస్యని అధికారులకు దృష్టి తీసుకొస్తే అక్కడ పార్కింగ్ చేసినటువంటి వాహనాల వల్లే ట్రాఫిక్ ఇబ్బంది అనేటువంటి సమస్యని మరి ఆటో వాళ్ళు సిఐ దృష్టికి తీసుకొస్తే సిఐ గారేమో ఎవరిని ఉపేక్షించేది లేదు, అది కార్ అయినా ఆటో అయినా ఆటో వాళ్ళకి మీకు వేస్తున్నాం కాబట్టి మీకు తెలుస్తుంది, సాధ్యమైనంత వరకు ఆటో వాళ్ళనే కొంత చూసి చూడనట్టు మీరు జీవనోపాధి కాబట్టి వెళ్తూ ఉంటాం, ఎక్కడ కూడా ఉపేక్షించే అవకాశమే లేదు, కార్లు ఉంటే వాళ్ళకి పర్సనల్గా మెసేజ్ వెళ్తుంది కాబట్టి మీ దృష్టికి రావట్లేదు, అట్లా ఉపేక్షించేటువంటి పరిస్థితి అయితే ఉండదు. ప్రధానంగా మా లక్ష్యం అయితే ప్రయాణికుల సేఫ్గా గమ్యస్థానాలకు చేరాలి. అలాగే ప్రజలు ఎక్కడ కూడా వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు, ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా చర్యలు తీసుకుంటాము. దీంట్లో మాత్రం ఎలాంటి ఉపేక్ష అనేది ఉండదు. అలాగే ఆటో వాళ్ళకు కూడా ఒక క్రమబద్ధీకరణ అంటే ఒక పద్ధతి ప్రకారం వెళ్తే మాత్రం ఎలాంటి ఇబ్బందులు ఉండదు కాబట్టి అలాంటి అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ప్రతినిత్యం ఎవరికో ఒకరికి అవగాహన కార్యక్రమం నిర్వహించి నగరంలో ఉండేటువంటి ట్రాఫిక్ని ఒక పద్ధతిలోకి తీసుకొస్తామంటున్నారు సిఐ వెంకటరెడ్డి. కెమెరామెన్ మహేష్తో హుసేన్, SAS TV, Nellore.